Hyderabad Jubilee Hills police station పరిధి నందగిరి హిల్స్ హుడా లేఅవుట్లో గోడ కూల్చివేత ఘటనపై సమగ్ర విచారణ చేపట్టాలంటూ గురుబ్రహ్మనగర్ బస్తీ వాసులు తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ ను కలిసి ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని కమిషన్ కార్యాలయంలో చైర్మన్ బక్కి వెంకటయ్యను కలిసి ఫిర్యాదు చేశారు. తమ బస్తీలోకి వెళ్లకుండా అడ్డంగా గోడను నిర్మించారని, దానిని తొలగించినందుకు తమపై ఖైరతాబాద్ ఎమ్మెల్యేపై అక్రమంగా కేసులు పెట్టారని చైర్మన్ కు వివరించారు. తమను కులం పేరుతో దూషించారని, దళితులమైన తాము అక్కడ నివాసం ఉండటం ఇష్టం లేకనే అక్కడి అగ్రకులాలకు చెందిన వాళ్లు ఆ గోడను నిర్మించారని చెప్పారు. ఈ ఘటనపై స్పందించిన ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ సమగ్ర విచారణ జరిపి రిపోర్ట్ సమర్పించాలని హైదరాబాద్ పోలీస్ కమిషనర్, జీహెచ్ఎంసీ కమిషనర్లను ఆదేశించారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ బాధితులకు అండగా ఉంటుందని, ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి తానే స్వయంగా ఆ ప్రాంతంలో పర్యటిస్తానన్నారు. గిరిజనులను, దళితులను కులం పేరుతో దూషించిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
గురుబ్రహ్మనగర్ కాలనీ వాసులందరూ కూడా, మా యొక్క ఎస్సీ ఎస్టీ సంబంధించినట్టు అందరూ కూడా, కార్పొరేటర్తో సహా అందరూ కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ కార్యాలయానికి రావడం జరిగింది. వారి యొక్క ఆర్జీని కూడా స్వీకరించడం. మరి ఈ రోజే మరి సిపి హైదరాబాద్ గారికి, మరి జిహెచ్ఎంసీ కమిషనర్కు మరి ఒక నోటీస్ ద్వారా తెలిపి మీ సమస్య మీద సమగ్రమైన రిపోర్ట్ తెప్పించి తప్పకుండా మీకు అందరికి న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మన హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మరి మంత్రితో మాట్లాడి, మీ యొక్క ఎమ్మెల్యే గారితో మాట్లాడి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకువెళ్ళి తప్పకుండా మీ గురుబ్రహ్మనగర్ కాలనీ వాసులకు తొవ్వ ఏదైతే దిగ్బంధం చేసేటువంటి పరిస్థితులు వచ్చినాయో ఆ పరిస్థితులను అధిగమించి మీకు తొవ్వ అందరికీ వచ్చే ఏర్పాటయ్యే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అవసరం అంటే మేము కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి మీ కాలనీకి కూడా సందర్శించి మీ సమస్యలు పరిష్కారమయ్యే విధంగా మేమంతా కూడా మీ వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.